మీడియా మిత్రులందరికీ నమస్కారం రెండు మూడు రోజులుగా మన రాష్ట్రంలో ఒక ప్రధానమైన చర్చనీయాంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో మీడియా మీద జరుగుతున్న దాడులు మొన్న రాప్తాడు సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద జరిగిన దాడి నిన్న కర్నూల్లో ఈనాడు కార్యాలయం మీద జరిగిన దాడి ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి దాదాపు ప్రతిపక్షాల కన్నా ఎక్కువ మీడియాని టార్గెట్ చేసి మీడియాని ప్రతిపక్షాన్ని కలిపి ఏ సందర్భంలో ఏ సభలో మాట్లాడినా ఈ మీడియా సంస్థల గురించి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే అసలు ఎందుకు ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఈ మీడియా సంస్థల్ని ప్రధానంగా ఈనాడుని ఎందుకు టార్గెట్ చేస్తారు ఆంధ్రజ్యోతిని ఎందుకు టార్గెట్ చేస్తారు టీవీ ఫైవ్ని ఎందుకు టార్గెట్ చేస్తారు అన్నప్పుడు ఇప్పటి తరానికి తెలియాల్సిన కొన్ని వాస్తవాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని దాదాపు అరవై సంవత్సరాల రక్త చరిత్ర ఇప్పుడు ఒక్కోటి చెప్తాను ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈనాడును టార్గెట్ చేస్తాడు అంటే రాజారెడ్డి కాలంలో కడప జిల్లా రైల్వే కోడూరు సమీపంలో మంగంపేట వెరైటీస్ గనుల విషయంలో ఆ గనుల యజమానిని మోసం చేసి హత్య చేసి రాజారెడ్డి ఆ గనులకి ఎలా యజమాని అయ్యాడో ప్రపంచానికి చూపించింది ఈనాడు కాబట్టి వైఎస్ఆర్ కుటుంబం ఒక అత్యంత సాధారణ పేద కుటుంబం నుంచి ఈరోజు దేశంలోనే అత్యంత ధనవంతుడైన రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఎదగటంలో ఉన్న నేర చరిత్రని రక్త చరిత్రని ప్రపంచానికి చూపించినందుకు ఈనాడిని టార్గెట్ చేశారు దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళ క్రితమే బరాటిస్ గనుల్ని రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా దోసుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఒక సభా సంఘం వేసి నటరాజన్ కమిటీ వేసి ఆ సభా సంఘం నివేదికలో రాజశేఖర్ రెడ్డి కుటుంబం బరాటీస్ గనుల విషయంలో ఎన్ని రకాల అక్రమాలకు పాల్పడి అప్పట్లోనే వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిందో ఈనాడు పేపర్ రాసింది రాసింది కాబట్టే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈనాడు మీద కక్ష రెండు వేల నాలుగు ఎన్నికల నాటికి హైదరాబాద్లో ఉన్న ఇంటిని డెవలప్మెంట్కి ఇస్తే తప్ప ఆర్థికంగా బండి నడపలేని జగన్మోహన్ రెడ్డి లేదా రాజశేఖర్ రెడ్డి కుటుంబం ఈరోజు మరి లక్షల కోట్ల రూపాయలకి ఎట్లా యజమానులు వాళ్ళ ఆర్థిక నేర చరిత్రని ఆ ఆర్థిక నేర సామ్రాజ్యాన్ని విస్తరించడంలో వాళ్ళు అవలంబించిన రక్త చరిత్రని ఎప్పటికప్పుడు ఒక బాధ్యత గల పత్రిక ఈనాడు రిపోర్ట్ చేసింది అందుకే జగన్మోహన్ రెడ్డి ఈనాడు మీద కక్షగట్టాడు మరి ఒక పత్రికగా ఈనాడు తన ఫలితాన్ని చేస్తున్నప్పుడు ఈనాడు ఆర్థిక మూలాలను దెబ్బతీసే లక్ష్యంతో మార్గదర్శిని టార్గెట్ చేశారు మార్గదర్శి అంటే ఒక నమ్మకం మధ్యతరగతి కుటుంబాలకి చిన్న చిన్న ఉద్యోగులకి నెలవారీ పొదుపు చేసుకొని పిల్లల చదువుల కోసం ఇళ్లలో శుభకార్యాల కోసం చిన్న చిన్న వాహనాలు కొనుక్కోవటం కోసం దాదాపు గత నాలుగు దశాబ్దాలుగా ఐదు దశాబ్దాలుగా మార్గదర్శి అంటే ఒక భరోసా మరి అలాంటి ఒక రామోజీరావు అంటే అరవై సంవత్సరాల అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి కుటుంబం అంటే అరవై సంవత్సరాల ఆర్థిక విధ్వంసం అందుకే ఈనాడిని టార్గెట్ చేస్తారు ఈరోజు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి బతుకుని ఎప్పటికప్పుడు మనం బయటపెడుతున్నాం కానీ ఈ పని ఈనాడు లాంటి పత్రికలు మూడు నాలుగు దశాబ్దాల నుంచి చేస్తున్నాయి అందుకే ఈనాడుని ఈనాడు యజమాని రామోజీరావు కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడు మరి ఆంధ్రజ్యోతిని ఎందుకు టార్గెట్ చేశాడు అసలు రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఆయనకున్న ఇమేజ్ ఏంటి తెలుగుదేశం పార్టీ చెప్పిన విషయాలు కాదు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి మర్రి చెన్నారెడ్డి గారు అసెంబ్లీలో చెప్పాడు తనను ముఖ్యమంత్రి పదవి నుంచి దించటానికి వైఎస్ రాజశేఖర రెడ్డి హైదరాబాద్ పాత బస్తీల్లో మత కలహాలు సృష్టించి రెండు వేల మంది మరణానికి కారణమయ్యాడని అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇమేజ్ ఉన్న రాజశేఖర్ రెడ్డి ఇమేజ్ని మార్చింది ఆయన పాదయాత్ర మరి రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర చేస్తుంటే రాజశేఖర్ రెడ్డి పాదయాత్రని ఒక డైలీ సీరియల్గా ప్రచురించింది ఆంధ్రజ్యోతి అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇమేజ్ ఉన్న రాజశేఖర్ రెడ్డిని ఒక ప్రజానాయకుడిగా మార్చటంలో ఒక బాధ్యతాయుతమైన మీడియాగా పత్రికగా ఆంధ్రజ్యోతి ఆ రోజు రాస్తే ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్తలు చదివి నీ తండ్రి మీద అభిమానం పెంచుకొని ఎంతోమంది ఓట్లేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు అంటే ఒక ఫ్యాక్షనిస్ట్ ఇమేజ్ ఉన్న రాజశేఖర రెడ్డిని ప్రజామోదం ఉన్న నాయకుడిగా మార్చటంలో ఆ రోజు ఆంధ్రజ్యోతి మీకు సహకరించింది అంటే నిష్పక్షపాతంగా ఆ రోజు రాసింది అది మీకు ఉపయోగపడింది మరి మంచి చేస్తే మంచి రాసింది తప్పు చేస్తే తప్పులు ఎత్తి చూపించింది ప్రశ్నించింది మీరు వెనకుండి ఆంధ్రజ్యోతి కార్యాలయం మీద దాడి చేసినా కూడా దాడి చేయించినా కూడా ఒక దమ్మున్న పత్రికగా నిలబడి ఫోర్త్ ఎస్టేట్గా తన పాత్ర నిర్వహిస్తూ వస్తుంది తప్ప ఎక్కడ తగ్గలేదు ఎక్కడ లొంగలేదు ఈరోజు మీ కుటుంబంలో ఒక ఆడపిల్లకి కష్టం వస్తే ఏబిఎన్ రాధాకృష్ణ దగ్గరికి వెళ్తుంది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి తన కష్టాలు చెప్పుకుంటుంది ఇంతకన్నా ఒక అన్నగా ఇంతకన్నా ఒక అన్నగా నీకు ఇంకేం కావాలి ఇంతకన్నా ఇంత నీచమైన పరిస్థితి ఏ అన్నకైనా వస్తుందా అంటే ఏ మీడియానైతే ఏ పత్రికలను అయితే జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తున్నాడో చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పత్రికలు వాస్తవాలని రాస్తున్నాయి వాస్తవాల్ని ప్రపంచానికి తెలియజేస్తున్నాయి అదే సమయంలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఒత్తిడికి భయపడలేదు జగన్మోహన్ రెడ్డి ప్రలోభాలకి తగ్గలేదు రిపోర్ట్ చేసుకుంటూ వస్తున్నాయి మరి దాదాపు నాలుగున్నర సంవత్సరాలుగా చూస్తున్నాం వివేకానందరెడ్డి గారి హంతకుల్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ఆ హత్య విషయాన్ని ఆ కేసుని సిబిఐ వేగంగా పరిశీలించి దోషులకి శిక్ష పడేటట్టు టీవీ ద్వారా పత్రిక ద్వారా పనిచేస్తుంది ఏబిఎన్ రాధాకృష్ణ అంటే మంచి వైపు నిలబడింది ఎవరు హంతకుల వైపు నిలబడింది ఎవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి కాబట్టి ఈనాడైనా ఆంధ్రజ్యోతి అయినా మీరు మంచి చేశారు అన్నప్పుడు అదే రాశారు మీరు దుర్మార్గం చేస్తున్నారు అన్నప్పుడు అదే రాశారు వాస్తవాల్ని తట్టుకోలేక అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి వీళ్ళని టార్గెట్ చేశారు ఇంకొక మూడో సంస్థ టీవీ ఫైవ్ జగన్మోహన్ రెడ్డి ఏ ఆర్డర్లోనైతే చెప్తాడో రామోజీరావు రాధాకృష్ణ బీఆర్ నాయుడు అంటాడు అదే ఆర్డర్లో నేను కూడా చెప్తున్నాను అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఒక మీడియా సంస్థగా టీవీ ఫైవ్ ఇచ్చినంత కవరేజ్ మీకు ఎవరు ఇవ్వలేదు ఆఖరికి రాజకీయ సభల్లో ఎలా నిలబడాలో ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో జగన్మోహన్ రెడ్డిని గైడ్ చేసింది కూడా ఆ రోజు టీవీ ఫైవ్లో పనిచేస్తున్న దుర్గా అనే రిపోర్టర్ కాబట్టి మీరు పార్టీ పెట్టినప్పుడు మీరు చేసిన పనులు చూపించారు ఒక రాజకీయ పార్టీ రాజకీయ పార్టీగా మీరు చేసిన ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేశారు మరి ఇప్పుడు ఎందుకు టీవీ ఫైవ్ని మీరు టార్గెట్ చేశారు ఎందుకు టార్గెట్ చేశారంటే మీ తుగ్లకు విధానం మూడు రాజధానుల విషయంలో అమరావతి ఉద్యమం ప్రారంభమైనప్పుడు అమరావతి ఉద్యమాన్ని ప్రపంచానికి చూపించి మీ విధానంలో ఉన్న తప్పులు ప్రపంచానికి చూపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమరావతి ఉద్యమానికి అండగా నిలబడి రాజధాని కాపాడటంలో రాష్ట్రాన్ని కాపాడటంలో ఉదయం ఒక డిబేట్ పెట్టి ఏడు గంటలకి డిబేట్ పెట్టి తొమ్మిది గంటలకు డిబేట్ పెట్టి రోజుకు మూడు సార్లు మీ తొగ్గులకు విధానాల్ని ఉతికి ఆరేస్తుందని మీకు టీవీ ఫైవ్ అంటే భయం కాబట్టి ఈ మూడు మీడియా సంస్థలు మొదటి రోజు నుంచి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ సంస్థల్లో ఇప్పుడు నేను చెప్పిన ఈ సంస్థలు రాజశేఖర రెడ్డి ఏదైనా మంచి పని చేసినప్పుడు మంచిగా రాసిన సందర్భాలు ఉన్నాయి తప్పు చేసినప్పుడు ఇది జల యజ్ఞం కాదు ధన యజ్ఞం అని రాసిన సందర్భాలు ఉన్నాయి మరి ఇప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా దాడులు చేస్తున్నాడు ఇది ఈరోజు మొదలు కాలేదు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఏబిఎన్ ఛానల్ని టీవీ ఫైవ్ ఛానల్ని ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక నినాదం ఇస్తున్నాడు సిద్ధం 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 అని నీకు నిజంగా దమ్ముంటే పత్రికల మీద మీడియా సంస్థల మీద ఎలాంటి నియంత్రణ లేకుండా స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి స్వేచ్ఛగా వాళ్ళని పనిచేయనివ్వండి వాళ్ళ అభిప్రాయాలు చెప్పనివ్వండి మీకు ఒక పత్రిక ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అద్దాల మేడలో కూర్చొని ఎదుటి వాళ్ళ మీద రాళ్ళేస్తున్నావు అద్దాల మేడలో కూర్చున్నావు నీకు ఒక పత్రిక ఉంది ఈరోజు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయించావు ఈనాడు కార్యాలయం మీద దాడి చేయించావు మరి మరో రెండు నెల రెండు నెలల తర్వాత నీ అరాచకానికి ప్రజాక్షేత్రంలో మేము సమాధానం చెప్పిన తర్వాత ప్రజాక్షేత్రంలో నిన్ను ఓడిస్తాం ప్రజాస్వామ్యాన్ని బతికిస్తాం మరి ఆ రోజు రాబోయే ప్రభుత్వం నిజంగా నీలాగా ప్రతీకార చర్యలకి పూనుకుంటే నీ సంస్థ నీ పత్రిక నీ ఛానల్ పనిచేయగలదా దయచేసి ఆలోచించు చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాటిని ప్రోత్సహించరు కానీ నీ అరాచక విధానాన్ని చూసిన వాళ్ళు ఆవేదంతోనో ఆవేశంతోనో స్పందిస్తే నీ పత్రికలో పనిచేసే సిబ్బంది కానీ నీ ఛానల్లో పనిచేసే సిబ్బంది కానీ సాధారణంగా విధులు నిర్వహించగలరా కాబట్టి ఎందుకు మీడియా మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తున్నాడు అంటే తన కుటుంబ అవినీతిని అరాచకాన్ని తన ప్రభుత్వం యొక్క అవినీతిని అరాచకాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్రపంచానికి చూపిస్తుంది ఈ మీడియా సంస్థలే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెప్తున్నాడు డిబేట్లు పెడతారు సూట్ వేసుకొని వస్తారు నలుగురిని కూర్చోబెడతారు మన మీద డిబేట్స్ పెడతారు అని ఎస్ మీడియా ప్రభుత్వ విధానాల మీద విశ్లేషణలు చేస్తుంది చర్చలు నిర్వహిస్తుంది మీ ప్రభుత్వం మంచి పని చేస్తుంది అన్నప్పుడు మీరే మీడియా ముందుకు చెప్పండి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ అనేక సార్లు సవాల్ చేశారు మీ విధానాల మీద ఈ ఐదు సంవత్సరాలుగా మీరు చేసిన అభివృద్ధి మీద చర్చకు రండి అని మీరు సిద్ధమని ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా సూటిగా చెప్పారు మీ పాలనే మీ ప్రభుత్వం ఏం చేసింది మా ప్రభుత్వం ఏం చేసింది రండి అన్నారు ఒక ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని బహిరంగంగా అభివృద్ధి మీద చర్చకు పిలుస్తున్నాడు నువ్వు సిద్ధం అంటున్న దేనికి దొంగ ఓట్లు వేసుకోవటానికా నువ్వు సిద్ధం దేనికి డబ్బులు పంచి ఎన్నికల్లో గెలవటానిక నువ్వు సిద్ధం అంటుంది దేనికి వాలంటీర్లను ఉపయోగించుకొని ప్రజల్ని మభ్యపెట్టానిక ఐదు సంవత్సరాలు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని నిజంగా సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చేశాను అనే నమ్మకం నీకుంటే చంద్రబాబు నాయుడు గారి సవాల్కి స్పందించు అభివృద్ధి చేశాను అనే నమ్మకం నీకుంటే బహిరంగ చర్చకి సిద్ధమని ప్రకటించు కాబట్టి ఈనాడు కార్యాలయం మీద రాళ్ళేయించినంత మాత్రాన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేయించినంత మాత్రాన టీవీ ఫైవ్ చైర్మన్ మీద లేదా సాంసీరావు గారి మీద మూర్తి గారి మీద అలాగనే రాధాకృష్ణ గారి మీద వెంకటకృష్ణ గారి మీద కేసులు పెట్టినంత మాత్రాన భయపడతారని నీ అరాచకాన్ని ప్రజలకు తెలియజేయటంలో ప్రపంచానికి చూపించటంలో ఆగిపోతారని అనుకుంటే పొరపాటు పడుతున్నావు జగన్మోహన్ రెడ్డి నీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్కరోజు కూడా మీడియా సమావేశం నిర్వహించలేదు ఒక్కరోజు కూడా మీడియా సమావేశం నిర్వహించలేదు ప్రతి మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళు చెప్పాల్సిన విషయం చెప్పిన తర్వాత మీడియా మిత్రులు అడుగుతున్నారు ఏమన్నా ప్రశ్నలు ఉంటే చెప్పండి అని ప్రతి సందర్భంలోనే అడుగుతున్నారు మీడియా అడిగిన ప్రతి ప్రశ్నకి ఆధారాలతో గణాంకాలతో సమాధానాలు చెప్తున్నారు మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పూర్తి చేయబోతున్నావు ఒక కోరిక ఒకే ఒక్క కోరిక జగన్మోహన్ రెడ్డి ప్లీజ్ ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ లైవ్లో ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడు ఒక్కటి ఎందుకు అంటే మళ్ళీ రెండు నెలల తర్వాత ఇక నీకు జీవితంలో అవకాశం రాదు ముఖ్యమంత్రిగా మాట్లాడే అవకాశం రాదు కాబట్టి మొత్తం సమాజం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కుటుంబం మొదటి నుంచి ఈ మీడియా సంస్థల మీద దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నాయి కుట్రలు చేస్తూనే ఉన్నాయి దాడులు చేస్తూనే ఉన్నాయి ఎందుకు అంటే వాళ్ళ అవినీతిని వాళ్ళ అరాచకాన్ని వాళ్ళ దుర్మార్గాన్ని ప్రపంచానికి చూపిస్తుంది ఈ మీడియా సంస్థలే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని దేశంలోనే అత్యంత ధనవంతుడైన రాజకీయ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఎలా ఎదిగాడో ఈ మీడియానే కదా ప్రపంచానికి చూపించింది జగన్మోహన్ రెడ్డి ఆర్థిక ఉగ్రవాదని సామాజిక ఉన్మాది అని ఈ మీడియాగానే కదా ప్రపంచానికి చూపించింది పన్నెండు లక్షల కోట్ల అప్పు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని ఆర్థిక అగాధంలోకి నెట్టాడు జగన్మోహన్ రెడ్డి అని ఈ మీడియా కదా ప్రపంచానికి చూపించింది రాజకీయ అవసరాల కోసం తల్లినైనా చెల్లినైనా బజార్కి ఇచ్చి రాజకీయ ప్రయోజనం పొందుతాడని ఈ మీడియానే కదా ప్రపంచానికి చూపించింది అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లిని కూడా బయటకు గెంటేశాడని ఈ మీడియానే కదా ప్రపంచానికి చూపించింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసేది పచ్చి మోసమని గణాంకాలతో సహా ప్రపంచానికి తెలియజేసింది ఈ మీడియానే కదా కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధానాల వల్ల నష్టపోతున్న ఎస్సీల తరపున ఎస్టీల తరపున బీసీల తరపున మైనార్టీల తరపున ప్రతిరోజు ఈ మీడియా మాట్లాడుతుంది మాట్లాడే వాళ్ళకి అవకాశం ఇస్తుంది నిజాల్ని తెలియజేస్తుంది నిజాల్ని నిగ్గదీస్తుంది అందుకే జగన్మోహన్ రెడ్డికి భయం జగన్మోహన్ రెడ్డికి భయం లేకపోతే ప్రెస్ మీట్ పెట్టమనండి ఈనాడు విలేకరిని ఆంధ్రజ్యోతి విలేకరిని టీవీ ఫైవ్ విలేకరిని పిలవమనండి ప్రశ్నలు అడగమనండి దమ్ముంటే సమాధానం చెప్పమనండి కాబట్టి వెనకడికి ఎవడో ఒక మాట అన్నాడంట ఎవరెవరికైతే భయం వేస్తుందో వాళ్ళంతా నా చుట్టూ పడుకోండి అన్నాడంట అంటే అందరికన్నా ఎక్కువ భయపడుతుంది వాడే ఈరోజు అందరికన్నా ఎక్కువ భయపడుతుంది జగన్మోహన్ రెడ్డి అందరికన్నా ఎక్కువ భయపడుతుంది జగన్మోహన్ రెడ్డి పొత్తుల విషయంలో మాట్లాడేటప్పుడు సింహం అంటావు సింగిల్ అంటావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బహిరంగ చర్చకి సవాలు చేశారు మరి నీవు నిజంగా పులివైతే పులిహోర కాకపోతే రా మరి ఐదు సంవత్సరాల్లో ఏం చేశావో గణాంకాలు చూపించు మా నాయకుడు ప్రతి ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళాడు ఆ ప్రాజెక్టులో తెలుగుదేశం పార్టీ అప్పుడు ఎంత పని జరిగింది ఎన్ని నిధులు కేటాయించారు ఎంత పూర్తయింది నువ్వు నాకు ఏం చేశావు అని చూపించారు అందుకే కదా ప్రాజెక్టులో టూర్లో ఉన్నప్పుడే కదా మా నాయకుడిని అక్రమ కేసుల్లో తప్పుడు కేసుల్లో అరెస్ట్ చేయించవు కాబట్టి మీడియా ఫోర్త్ ఎస్టేట్గా తన బాధ్యతను నిర్వహిస్తూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నందుకు అవినీతిని అరాచకాన్ని చూపిస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టాడు రాబోయే రోజుల్లో ఇంకా చాలా దాడులు జరగవచ్చు అయితే జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీ దాడులకి ఏ మీడియా సిబ్బంది భయపడరు ఏ ప్రతిపక్ష నాయకుడు భయపడరు ఇంకో అరవై రోజుల కోసం అందరు ఎదురు చూస్తున్నారు ఆ అరవై రోజుల తర్వాత నీ అరాచక పాలనకి ముగింపు పలిగిన తర్వాత రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛను కాపాడుతుందని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతుందని ప్రజాస్వామ్యంలో నాలుగో ఎస్టేట్ అయిన మీడియా స్వేచ్ఛను కాపాడుతుందని ఈ సందర్భంగా ఒకసారి తెలియజేస్తున్నాం